మనం శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది తొందరలోనే మీ బిల్డింగ్ నిర్మాణం చేసి ఇప్పుడే మళ్ళీ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ఇప్పుడు మన బందిపూర్ గ్రామానికి వచ్చినప్పుడు మనము ఆ రెండు రోడ్లు అడిగారు రెండు రోడ్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నారు కాబట్టి సార్కు నేను విన్నవిస్తున్నా అది రైతులకు చాలా అవసరమైన రోడ్డు సార్ దయచేసి అటు రోడ్ కూడా ఇవ్వాలని సందర్భంగా కోరుకుంటూ అలా ఇండ్లు ఇవ్వడం జరిగింది మీ అందరికీ తెలుసు అవి నిర్మాణ దశలో ఉన్నాయి ఇంకా అవసరమైన వాళ్ళకి కూడా మన గౌరవ శాసనసభ్యులు తొందరలోనే ఇంకొన్ని ఇచ్చే ఆలోచనలో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళకు కూడా అప్పుడు ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు అన్ని విధాల మనకు రేషన్ కార్డులు కానీ పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా గత పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు మనం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది ఇంద్రమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది మీ మహిళలందరికీ తెలుసు బస్సు ఉచిత బస్సు నడుస్తా ఉన్నది సిలిండర్ ఐదు వందల రూపాయలు వస్తా ఉన్నాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ప్రితమ్ నాయకులు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా పంచాయతీ బిల్డింగ్ నిలసీలు నిర్లక్ష్యం చేసిన వాళ్లకు మీరందరూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఏ విధంగా అయితే చిన్న వాళ్లకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిద్దాం ఒకటి రెండు లక్షలు కాకుండా ఐదు లక్షలతో కట్టిద్దామంటున్నాం కట్టిస్తున్నాం అందరికి ఒకటి సార్ రావు మూడు నెలలు విడుదల చేస్తారున్నాయి మీ ఊళ్ళో కూడా ఎన్నిచ్చింది మొత్తం నడుస్తున్నాయి అందరికి బిల్లు వస్తున్నాయి వేలు లోపల ఉంటాం కాబట్టి దాన్ని కూడా ఇటు ఇబ్బందులు లేకుండా గతంలో నలభై కిలోలు తరుగులు తీయకుండా రెండేళ్ళ నుంచి తరువులు ఇస్తలేదుగా తరుగులు తీయకుండా ఇల్లు కట్టినా లేకుండా వేరే పని చేసినా బయటకుండా భూములు కూడా భూమి ఒకళ్ళు పోయి ఆయన ఏం చేసిన చేసిన అవి కూడా అయిపోయినా ఎక్కడన్నా ఒకటి రెండు ఉండొచ్చు అవి కూడా చేసుకుందాం తప్పనిసరిగా కొందరికి రాలేదంటారు అది తప్పు తొంభై శాతం మందికి వచ్చి తొంభై మందికి వచ్చి ఐదు పది మందికి రాకుంటే టెక్నికల్ ఏదో సిస్టమ్ లో ఫాల్ట్ ఉంటా అంతే తప్ప అందరికి లేదు లేదు చిన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ బీజేపీ అంటున్నారు ఇప్పుడు మేము అంటున్నారా ఎవరు గరిబోళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తున్నారు అంతే కదా అది సాంప్రదాయం అటువంటి వాళ్ళని మీరు కూడా ఆలోచించుకోవాలి ఉద్యోగాలు ఉద్యోగాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తున్నారు ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చా కాదు అచ్చలే కదా మీ మాసులకు మిల్చులకు అందరికీ వచ్చలే కదా మరి ఇటు కాబట్టి సహజమైన కాడికి మన మీద కూడా నువ్వు తాగుపోతాయి ఉంటే పోరాలు బాగాలేసిపోతారు చూ ఇప్పుడు మరోగతిగా అంతే అన్ని బాగ్యలు కట్టాలా అగ్గిరి కట్టాలా ఇటు జీతాలు ఇయ్యాల నడపాలి పైసలకు ఇంకా ఏడాది కష్టమే ఖర్చు అయినా ఇళ్ళకి ఎక్కడ ఆపుతలేం జీతాలు ఎక్కడ ఆపుతలేము వడ్డు వల్లు ఆపుతలేం పైసలు ఇచ్చి ఆపుతలేం ఇవన్నీ చేస్తా ఉన్నాం తప్పనిసరిగా కొద్దిగా ఎక్కడన్నా ఎవరన్నా ఉన్నాడు పెన్షన్స్ ఇచ్చినప్పుడు రాబించుకొని ఒక్కటి పట్టుకో చెప్తా ఉన్నా ఎవరికి అర్హత ఉండదో వాళ్ళకే ఇవ్వాలి అర్హత లేని వాళ్ళకి ఇస్తే మనం తొంభై మంది మంచోళ్ళకి ఇచ్చి ఒక ఇద్దరు గలీబులరా మనకేమిచ్చిందా పెద్ద అంటనే బాబు ఇంత వాళ్ళకూడదు బాబు అంటారు అంటే నాకు అన్నర్థం చెప్తున్నా ఆఫీసర్లకు